How did you feel? Time already ఇంతకు ముందు చేశారు, మళ్ళీ అగైన్ ఇది ఇంకా ఊర మాస్గా. మొన్న త్రీ డేస్ అయితే ఎక్సలెంట్ అండి. సెట్ సాంగ్ కొంచెం మేము భయపడ్డాం కానీ బట్ తను మాత్రం సూపర్గా వేసింది. నెక్స్ట్ ఐదు కోట్ల హీరోయిన్ అవుద్ది హండ్రెడ్ పర్సెంట్, ఇందులో డౌట్ లేదు.
ఎందుకని వైరల్ అయ్యేలా ఉంది? ఎందుకు నన్ను అండర్లైన్ చేసుకోండి అబ్బా.
అదే ఇదేమో ఇంకొక మాస్ సాంగ్ మరలా అసలు ఎక్సలెంట్గా ఇద్దరు ఇద్దరు యాక్చువల్గా
నా గురించి ఎందుకండి చెప్పండి, ఉన్నాను కదా అని.
ఏం లేదు. సో బ్రహ్మాండం చేస్తున్నారు. అదేమో సెట్ సాంగ్, ఇదేమో ఇదా లైవ్. అదేమో ఒక three days back set song ఎర్ర కొట్టేశారు ఇద్దరు. ఇంచుమించుగా డెబ్బై మంది ఎనభై మంది డాన్సర్లతో భారీగా ప్రొడ్యూసర్ వేసిన అద్భుతమైన రెండు సెట్లు. ఇద్దరు ఉన్నారు చూడండి మొనగాళ్ళు, వాళ్ళిద్దరు వేసిన సెట్లు దానికి తగ్గట్టుగా వేశారు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అదిరిపోయింది. ఇప్పుడు ఇది ఇంకో మాస్ సాంగ్, ఇది కంప్లీట్ అవుట్డోర్ చూడండి, ఫుల్ ఫోక్. అయితే ఇందులో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఒక ఏంటి మళ్ళీ ఇంకో ఫోక్ సాంగ్ ఏమైనా పెడుతున్నారా సినిమాలో అది ఇదని. దానికి ఆన్సర్ చెప్పలేకపోతున్నాం కానీ ఈరోజు లైవ్లోనే మా సో ఇది అనదర్ ఫోక్ సాంగ్ థియేటర్లో దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు తమ్ముళ్ళు. ఈసారి మళ్ళీ సీట్లు లేస్తాయి, ఇది ఫిక్స్. లేచి డ్యాన్స్ వేయాలంట.
Hello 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 okay, అందరికీ నమస్కారం. అందుకు ఇస్తున్నాము. It's been a lot of చాలా హార్డ్ వర్క్ చేసాము. Have done it without the support of our producers, director, writer గారు, D O P and my lovely co-star Sandeep. And I hope మీరు అందరూ సాంగ్స్ అండ్ ఫిల్మ్ థియేటర్లో ఎంజాయ్ చేస్తారు. Please watch Majaka in theatres only from February twenty six. Thank you.